మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. విశేషంగా మానవునికి ఉండే నైజం ఏంటో చెప్పనా, ప్రతి దాంట్లో క్రొత్తదనం చూడాలి. ఈరోజు భోంచేస్తామా, రేపు క్రొత్త రుచికరమైన వంటను కోరుకుంటాం. వస్త్రాన్ని కట్టుకుంటామా, రాబోయే రోజుల్లో మరింత నూతనమైన వస్త్రాలు. నివాసాన్ని చూస్తామా, ఇప్పుడు కట్టిన దానికంటే నూతనంగా కట్టిన నివాసం కావాలని కోరుకుంటాం. అంటే మనిషిలో ఉన్న తపన ఏమిటంటే పాతదాన్ని ఇష్టపడక నూతనమైన దాన్ని, వస్తువైనా ఆహారమైనా సహవాసమైన నివాసమైన నూతనమైనది కావాలి అని మనం ఎప్పుడు కోరుకుంటాం, అలా ఎదురు చూస్తాం. అయితే విచిత్రం ఏంటంటే నా దేవుడు అంటాడు, తప్పక నేను నూతనమైన ఎప్పటికప్పుడు ఆశీర్వాదకరమైన కార్యాలే మీకు చూపిస్తాను, చేపిస్తాను, వినిపిస్తాను, తినిపిస్తాను. ఆయన నమ్మదగిన దేవుడు అండి. కానీ నువ్వు చేయగలిగింది ఏమిటో తెలుసా? ఒక క్షణం ఆయన వైపు తిరిగి దయచేసి నా పట్ల కృప చూపవా అని అడగాలి. మీకు ఈ విషయం అర్థమయ్యేట్టుగా 119వ కీర్తనలో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. 17వ వాక్యంలో ఇలాగ రాయబడింది. ఏముందో తెలుసా? నీ సేవకుడిని నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపు. అంటే నేను బ్రతకడానికి నీ దయ కావాలి. నీవు దయ చూపితే నేను బ్రతుకుంటాను. ఎప్పుడైతే మన జీవితంలో నూతనమైన కార్యాలు, నూతనమైన సంగతులు చూడాలని ఆశపడుతున్నాగా, ఎంతసేపు నూతన కార్యం చేయవా అని అడగటం కాదు. అడగాల్సింది ఏమిటంటే నేను బ్రతుకున్నట్లు నీ దయ చూపయ్యా. నీవు దయ చూపితే నేను బ్రతుకుతాను. బ్రతుకుంటే ఎన్ని కార్యాలైనా చూడగలను, ఎన్నైనా అనుభవించగలను. అసలు బ్రతకపోతే అంటే నువ్వు బ్రతుకుంటేనే కదా కొత్త కొత్త సంగతులన్నీ చూసినా. ఇప్పుడు భూమి మీద మనుషులు బతుకున్నారు, కొత్త సంగతులు చూస్తారు. మనిషి చనిపోయాడు, భూమి మీద చాలా కొత్త సంగతులు జరిగాయి, అతను కనుగొనడగా. అలాగే మొదలుగా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు బ్రతికిన జీవితం అంటే బ్రతికేందుకు ఆయుష్ను, అవకాశాన్ని, కృపను కోరుకోవాలి. ఇక్కడ ఉన్న మాట ఏమిటో తెలుసా? నేను బ్రతుకున్నట్లు నా ఎడల దయచూపు. మనం బ్రతకాలి అంటే దేవుని దయ ఉండాలి. చాలాసార్లు దేవునితో నాకేం పనండి, డబ్బుంది, కొండ మీద కోతి దిగుతుంది, తినడానికి సమృద్ధిగా ఉంది. నిజమే, గాదిలో ధాన్యం ఉంటుంది, గానుగులో తైలం ఉంటుంది, అసలు అక్కడికి పోతే ద్రాక్షరసం సమృద్ధిగా ఉంటుంది. కానీ నీ జీవితంలో అనుభవించే శక్తి ఉండాలిగా. చాలాసార్లు బ్రతకగలను అనుకుంటున్నా, డబ్బున్న వాళ్ళందరూ బ్రతుకుతున్నారా? వైద్యం చేసుకున్న వాళ్ళంతా నూటికి నూరు వాడు బ్రతుకుతున్నారా? కనుక బ్రతకడం అనేది నీ చేతుల్లో లేదు. దేవుడు కృప చూపాలి.
ఆయన దయచేత. మొదట నీ ప్రార్థన ఏమై ఉండాలో తెలుసా? అన్నీ ఇచ్చావయ్యా, కానీ నీ దయ లేకపోతే నేను ఏది అనుభవించలేను, బ్రతకలేనుగా అంటూ దేవుని దగ్గర ఆయన దయను పొందే ప్రార్థన చేస్తూ నీ జీవితాన్ని మార్చుకుంటూ, నీ తప్పులు సరిచేసుకుంటూ, నీ పాపాలు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఆయన మీద దయ చూపుతాడు. అప్పుడు ఏమవుతుంది? నీ వాక్యమును బట్టి నేను నడుచుకుంటాను, నువ్వు నన్ను బ్రతికిస్తే. మూడోది ఏముందో తెలుసా? నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరు. అంటే నువ్వు బ్రతికుండాలి. రెండవది నడక మొదలుపెట్టి నడిచేవాడవై ఉండాలి. మూడవది ఏమిటో తెలుసా? నీ కన్నులు తెరవబడితే గొప్ప సంగతులు చూస్తా. ఈ మూడు ఆయనే చేయగలిగిన వాడు. క్రొత్త సంగతులు కోరుకున్న నీవు బ్రతికుండాలిగా, క్రొత్త సంగతులు కోరుకున్న నీవు నడవాలిగా, క్రొత్త సంగతులు చూడాలనుకున్న నీ కళ్ళు తెరవబడాలిగా. ఈ కార్యం జరిగితే నీ జీవితం ధన్యం, ఓ రకంగా ఆశీర్వాదకరం, అద్భుతాలు జరుగుతాయి. మరి ఈరోజు ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, అయ్యా దయచేత నన్ను బ్రతికించవా, నీ దయారసం నాకు చూపించవా అని మీరు అడిగి చూడండి. దేవుడు కృపానిధి, దయగలిగిన వాడు, అద్భుతాలు జరిగించగలిగిన వాడు. నీ మీద నీ కుటుంబం మీద దయ చూపి నడకను మారుస్తాడు, కను దృష్టిని తెరుస్తాడు, గొప్ప గొప్ప సంగతులు చూస్తావు, అనుభవిస్తావు. అట్టి కృప ప్రభువుని బట్టి మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి చేతినులలో భద్రపరచండి. విశేషంగా ప్రతివారు ఆత్మీయ జీవితంలో బ్రతికి బ్రతికి కొనసాగేటట్టుగా కార్యం చేయండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, పిల్లల్ని పెద్దలను ఆశీర్వదించండి. ఈనాటి ఆరాధనలో బిడ్డలందరినీ దీవించండి. నీ సందేశం ద్వారా మాట్లాడండి. ఆత్మీయ అభివృద్ధిని కలుగు చేయండి. కుటుంబ సౌఖ్యం కలుగు చేయండి. రక్షణ భాగ్యంతో నడిపించండి. గుప్పిలు విప్పండి. నీ బిడ్డల కోరికను తీర్చి ఆశీర్వదించమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.